కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రోటరీ క్లబ్ ఆఫ్ వరంగల్ సెంట్రల్ వారి ఆధ్వర్యంలో తోపుడు బండ్లను పంపిణీ చేసిన వర్ధన్నపేట శాసనసభ్యులు శ్రీ KR Nagaraju.
Uh, respected on the dais, uh, sir, I want to repeat all the names and yes. Krishnamurthy sir and Secretary Kumar uh, Kumara Swami garu and Assistant Governor uh, Srikanth garu and President R C Lake District Moinabad and Secretary R C Lake District Moinabad Raju Vatnala and today's chief guest uh, D G N D uh, Rotary Uday Pilani garu and my uh, sir, నా యొక్క గురువు అండ్ మెంటర్, what we call, డిపార్ట్మెంట్లో ఎన్నో హోదాలలో చేసినప్పుడు సార్ యొక్క ఆ, అంటే గైడెన్స్ ఎప్పుడు కూడా వెన్నుతట్టి ఈరోజు ఐపీఎస్ అయి అలాగే ఎమ్మెల్యే కావడానికి ఆ, ముఖ్యంగా ప్రధాన పాత్ర పోషించిన మా యొక్క గురువు అనొచ్చు, లేక అన్ని విధాలా నాకు చేసిన D G sir, retired D G గారు, ఐపీఎస్ అనురాగ్ శర్మ సార్ రావడం, వారిని యాక్చువల్లీ నిన్ననే కలుద్దామనుకున్నా, డ్యూ టు సమ్ బిజీ షెడ్యూల్లో సార్ కలవలేకపోయాను. వారికి అలాగే సోదరుడు రాజశేఖర్, ఇంకా మిస్ అయినా సార్ డయాస్ పేరు శ్రీకాంత్ అండ్ ఆఫ్ the dais అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
వెనకకు వెనక జరుగు.
ఈరోజు మీలో భాగస్వామి కావడం, నా సోదరుడు చంద్రమౌళి ఎప్పుడు నాకు వెన్నంటూ ఉంటూ ఎన్నో విధాల, sir, even my police manager sir, when I was C I, S I, he was supported me lot sir. As a sportsman గా కిట్స్ ఇవ్వడం రోటరీ నుండి నేను తీసుకుపోయి చాలా మంది పిల్లలకి ఇవ్వడం జరిగింది sir. So that is a great thing done by Chandramouli sir. Recently కూడా మనం ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా భోజనాలు పెట్టేయడం, వారికి అందులో చాలా ప్రధాన పాత్ర భూమిక పోసిండు. ఈ రోజు గెలుపు కారణం కూడా ఆయనది కూడా భాగస్వామ్యం ఉన్నందుకు నేను గర్విస్తున్నా. ఎందుకంటే చంద్రమౌళి ఎప్పుడు కూడా ఆ, నా వెంట ఉంటూ అన్న ఇది చేద్దాం అది చేద్దాం. ఇప్పుడు నేను కాన్స్టిట్యున్సీ వర్ధన్నపేట నుండి గెలిచినాక చాలా నేను అన్ని నా first vision is the education and second is the health, third is sports అని డిక్లేర్ చేశాను. సో that దాంట్లో చంద్రమౌళి నాకు గైడ్ చేసింది, అన్న నువ్వేం కంగారు పడకు, మా రోటరీ నుండి చాలా సహృదయులు ఉన్నారు, హ్యాపీ స్కూల్స్ మనం సపోర్ట్ చేద్దాం. So I'm very thankful to today మీతో కలవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే సార్, ఈ రోజు మంచి కార్యక్రమం పుష్ కార్ట్ అనేది చాలా చిన్నగా అనిపిస్తుంది కావచ్చు, కానీ చిరు వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వారికి ఇది ఒక పెద్ద గొప్ప రోజు. అంటే వారికి దినచర్య, వారికి ఒక సంపాదన సృష్టించే భాగం కాబట్టి ఇలాంటి చాలా చేశారు రోటరీ నుండి. నేను చాలా సందర్భాలలో నేను కూడా పార్టిసిపేట్ అయిన వార్తది. ఎందుకంటే నేత్రదానం, రక్తదానం గొప్ప, ఎంత గొప్ప అంటారో రోటరీ వాళ్ళు చేసేది కూడా అంత గొప్ప తని గొప్ప పని ఉంది. ప్రతి ప్రతి విషయాలలో వారు భాగస్వాములై అన్నదానాలు లేకుంటే ఆ, ఎవరికైనా చాలా మందికి నేను చూస్తుంటాను రోటరీ నుండి వచ్చిన హెల్ప్ అనేది చాలా గొప్ప విషయం. నేను వారిని చాలా నా యొక్క హృదయపూర్వక bottom of heart and congratulating all the team members who are on the dais. ఎందుకంటే ఎప్పుడు కూడా ఎంత సంపాదించామనేది కాదు గొప్ప, ఎంత దానం చేసాం అనేది ఇంపార్టెంట్. సో నువ్వు పోయే ముందు ఏం తీసుకుపోతాం? రెండే తీసుకెళ్తాం, ఒకటి మంచి, ఒకటి చెడు. ఎవరైనా కూడా ఎక్కడ పోయినా కూడా అక్కడనే పోతాం. కానీ ఈ దానం చేసేది, ఈ దానం అనేది గొప్ప మనసు ఉండాలి. అంటే చాలా మంది ఎన్నో సం- కోట్లు సంపాదించినా కూడా ఆ యొక్క సంపాదన ఎవరికి పనికి రాకుండా పోతుంది. మనం మనం చూసాం, శ్రీమతి లేట్ చెన్నై తమిళనాడు సీఎం గారు చనిపోయినప్పుడు ఎన్ని బంగ్లాలు, ఎన్ని కార్లు, ఎంత గోల్డ్, ఎంత ఉన్నా కూడా ఏం తీసుకుపోయింది. కానీ ఈ యొక్క రోటరీ లాంటి వ్యవస్థలో ఉండి సేవలు చేసేది చాలా తక్కువ మందికి కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క రోటరీ క్లబ్లో నన్ను భాగస్వామ్యం చేసుకోవడం, నేను మెంబర్గా కావడం, మీ అందరి యొక్క సహాయ సహకారాలతో ముందుకు వెళ్తానని ఈ యొక్క డయాస్ తన ముందు నుండి నేను మాట్లాడుతున్న ఈ యొక్క అవకాశం కల్పించిన ప్రెసిడెంట్ గారికి, అలాగే నా సోదరుడు చంద్రబాబు గారికి, సార్ నా నా సర్వీస్లో అంటే నేను ఎక్కడున్నా కూడా నాగరాజు గుర్తించి ఎక్కడ కూడా ఫైనల్ లేకుండా, అంటే జనరల్గా మీకు తెలుసు పోస్టింగ్స్ రావాలంటే పోలీసులో ఏ మినిస్టర్ దగ్గరికి పోవాలి, లేకుంటే ఎక్కడికి పోవాలి, కానీ నాగరాజు అనే వ్యక్తిని గుర్తించిన సార్ మా యొక్క అనురాగ్ శర్మ సార్, వారికి నేను సదా రుణపడి ఉంటానని ఈ మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, చిన్న రిటైర్మెంట్ అంటే ప్రొఫెసర్ ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపాల్ గారు రిటైర్మెంట్ పోవాలి లెవెన్ థర్టీకి, కానీ సార్ కోసం ఆగాను, సార్ కలిసినాక వెళ్తానని ఆగాను కాబట్టి క్షమించండి సార్. అక్కడికి వెళ్ళి వారి యొక్క ఫెలిసిటేషన్ సార్ చేసినాక మళ్ళీ మీకు వచ్చి కలుస్తాను సార్. ధన్యవాదాలు. జై హింద్.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.